చూస్తున్నాను. అలాగే మేము మీరు అడగండి, మా అక్కల గురించి చెప్తాను. చాలా మంది అలా చెప్తుంటే అప్పుడు అడుగుతాను నన్ను, అప్పుడు అడగండి, ఓకేనండి, డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అని చెప్పేసి. ఎందుకంటే మా అక్కలకి ఎందుకు ఇవ్వాలనుకున్నానంటే ఓకే పేగు పంచుకొని పుట్టాం కాబట్టి వాళ్ళకి సహాయం చేయడంలో ఉన్న తృప్తికి దేంట్లోనే ఉండదు. అలాగని వాళ్ళకి కూడా సీక్రెట్ తెలిసిపోయి ఎక్కువ అడుగుతున్నారు ఈ మధ్యని, ఓకేనండి. అయినా సరే ఇస్తాను, ఎందుకంటే ఏం పట్టుకెళ్ళిపోతాం జీవితంలో. నిన్న సుధాకర్ గారు నేను మాట్లాడుకుంటే ఏమనుకున్నాం తెలుసా సార్, సుధాకర్ గారు ఏదో సందర్భంలో నాతో ఇలా చచ్చిపోయాను సార్ అని చెప్పేసి చెప్తున్నాను నేను. అందుకే సార్ డబ్బు వచ్చినప్పుడే దాన్ని అనుభవించాలి, అందులో పోతే ఏముంటుంది, ఎప్పుడు చచ్చిపోతాం, మనిషి జీవితానికి గ్యారంటీ లేదు, మన ఓపుతోనే బ్రతకాలి, అందుకనే ఉన్నప్పుడు అనుభవించాలి సార్. చాలా మంది BMW car కొంటే తిట్టారండి నన్ను, 75 లక్షలు ఈఎంఐతో కోటి రూపాయలు అయిపోద్ది, ఒక ఇల్లు గ్రూప్ హౌస్ కానీ ఒక అపార్ట్మెంట్ కానీ వస్తుంది ఆ రేటుకి, దానికి నెల లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ వస్తాయి, పిచ్చోడువా నువ్వు మంచోడువా అని అడిగారు. అప్పుడు నేనేమన్నాను తెలుసా, రేపు పొద్దున ముసలోడిని అయిపోయిన తర్వాత ఇలాంటి లగ్జరీ కారు కొని దానికి డ్రైవర్ని పెట్టి వాడు ముందు సీట్లో మసాజ్ ఉంటుంది, వాడు అనుభవిస్తుంటే నేను వెనకాల కూర్చొని సంతోషించాలి, డ్రీమ్ నాదా డ్రైవర్దా అని చెప్పేసి చెప్పానండి. కాబట్టి అందుకే నాకు వచ్చిన డబ్బును ఎప్పుడు కూడా 90% ఖర్చు పెడుతూనే ఉంటాను సార్. నా పిల్లలకి ఈ రోజుల్లో ఏ ఆనందం కావాలో అన్ని ఆనందాలు తీర్చేస్తాను సార్, వాళ్ళకి ఏం కావాలంటే అదే కొనిచ్చేస్తాను సార్ అని చెప్పేసి. అందుకే 2028లో డ్రీమ్ హౌస్ కట్టాలనుకుంటున్నాను సార్. కనీసం ఒక 5 కోట్లు ఉండాలి, నా ఇన్కమ్ 10 లక్షలు దాటి ఉంటే అది నాకు సాధ్యమైపోతుంది సార్. అలాంటి డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను సార్. ఇది నాదే కాదు, మన విన్నింగ్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అలా తయారయ్యేలా.